హాయ్ అండి, Sridevi herbal TV healthy రెసిపీస్లో భాగంగా వింటర్ సీజన్ వచ్చేసిందండి. ఇంకా పిల్లల్లో జలుబు, దగ్గు కామన్గా వస్తూ ఉంటాయి. మామూలుగా అయితే పిల్లలు అల్లం రసం తాగండి అంటే తాగరు. జలుబు చేసినప్పుడు మిరియాల పొడి పాలలో వేసుకొని తాగమన్నా వాళ్ళు తాగలేరు, ఇబ్బంది పడతారు. పసుపు వేసి పాలు ఇచ్చినా అంత ఇష్టపడరు. అందుకే మనము ఈ మూడింటిని కలిపి మనము క్యాండీ లాగా చేసి పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారండి. ముందు అల్లంని తీసుకొని వాష్ చేసి శుభ్రంగా తుడిచేసి పీల్ తీసేసి హాఫ్ కప్ ముక్కలు తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఈ హాఫ్ కప్ ముక్కలకి నేనైతే ఎనిమిది మిరియాలు తీసుకున్నాను. మీ ఇంట్లో మరీ చిన్నపిల్లలు కనుకుంటే రెండు మిరియాలు సరిపోతాయి. ఎందుకంటే మనకి అల్లం ఆల్రెడీ స్పైసీగా ఉంటుంది కాబట్టి రెండు మిరియాలు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా నాలుగు యాలకులు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కుదిరితే కొంచెం వాటర్ వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక పాన్లో వేసుకొని హాఫ్ కప్ అల్లం ముక్కలు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో కప్పు నిండుగా బెల్లం వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్ మీద దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి బటర్ పేపర్ పరిచిన ప్లేట్లో ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న చాక్లెట్స్ లాగా వేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నో ప్రాబ్లం అండి, స్టీల్ ప్లేట్కి నెయ్యి పూసుకొని అయినా ఇట్లా చాక్లెట్స్ లాగా వేసుకొని పూర్తిగా డ్రై అవనిచ్చి తీసుకోవచ్చు. అంతేనండి, జింజర్ క్యాండీ రెడీ అయిపోతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. జలుబు, దగ్గు నుంచి ఉపశమనం ఇస్తుంది. వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా తగ్గిస్తుంది. మరి ఈ జింజర్ క్యాండీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.